రే, నువ్వు నా నిజమైన ఫ్రెండ్వే కదరా. ప్రతి కష్టంలో నువ్వు నాకు తోడుంటావు కదరా. రే, పదివేలు అవసరం ఉంది, డబ్బులు లేరా.
ఎవరు నాకు తెలుదు పోరా, పెద్ద పెద్ద.
నా మార్కెట్ పోతాయన్నా?
ఎక్కున్నా పోతాదిలే.
నా వచ్చేప్పుడు పది రూపాయలు టమాటా కాయలు తీసుకురా.
రే రియాన్.
నా ఎట్ట పోతావన్నా?
అన్న స్ట్రైట్ పోతున్నా తమ్ముడు.
స్ట్రైటా? నేను ఇట్లా పోతా అండి, నేను ఇట్లా పోతా అండి.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఏమో బయట పోదాం వచ్చావా?
ఎట కనపస్తారా నీకు ఇంటికి? నేనేమన్నా నేను పని పని మనిషి అనుకుంటావా? అయినా నువ్వు ఎండకు తిరిగి చూడు ఎటుందలాగైనా.
వచ్చేటప్పుడు బిర్యానీ తెప్పించారా?
ఏ మామా, నీకు ఏ కష్టం వచ్చా నీ ఫ్రెండ్ ఉన్నాడని మర్చిపోకరా. సరే సరే సరే. రే మన అంతా వాడు ఉందే వాడరా.
కరోడు
కరోడు కరోడు వాసన తాగాడు రా.
వాడని పాసుగులా వాడు మంచి మంచి బ్రాండ్లే తాగుతారా వాడు, వాడికి ఎంత వాసమలోని.
కొడుకులని ఏమన్నా తెలుసా? లైఫ్ లో కాదు, ఫ్యూచర్ లో కూడా రాదు ముఖము.
మమ్మీ సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి.
స్కూల్స్ ఓపెన్ అయిన తరువాత. ఏరా ఏం డలుగున్నావు?
రేపటి నుంచి స్కూల్ ఓపెనింగ్ అవుతున్నాయి.
రేపు నుంచి మొబైల్ తీసుకొని ఉండదు.
అంటే రేపటి నుంచి స్కూల్స్ ఓపెన్ అవుతా అని బాధపడలేదు.
ఏరా అమ్మా, ఏం పేపర్ చదువుతావే?
ఏం చేయాలరా, బోర్ కొడుతుంది.
పందెం వేస్తున్నావా అట్టయితే?
ఏం పందెం చెప్పు.
పందెమా?
సరే,
ఐందలు ఓడిపోతే సర్లే, ఇప్పుడు ఇప్పుడు ఈ కప్పుకి హ్యాండిల్ ఎటువైపు ఉంది బాగా నీట్గా చూసి చెప్పు.
ఎంత నచ్చలే. కప్పుకి హ్యాండిల్ రైట్ సైడ్ ఉంది.
రైట్ సైడా? ఇప్పుడు బాగా నీట్గా చూసి చెప్పు.
ఇప్పుడు మన దిక్కు ఉంది. మన దిక్కు ఉంది.
ఇప్పుడు
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది.
లెఫ్ట్ సైడ్ ఉందా? ఒక్క ప్రశ్నకి ఒకటే జవాబు. కప్పుకు హ్యాండిల్ ఎటువైపు ఉంది?
నాకు తెలియదు, ఇంక నువ్వే చెప్పు.
నేను చెప్పాలా? కప్పు బయట వైపు ఉంది.
లాలో.